గ్రేట్ doctor వైద్యో నారాయణ హరి. మానవ రూపంలో ఉన్న వైద్యుడు దేవుడితో సమానం అంటారు. ఆ మాటను నిజం చేస్తూ గిరిజన కుటుంబంలో పుట్టి గిరిజనులకు దేవుడై నిలిచాడు. వర్షాకాలంలో వైద్య సేవలు అందక రకరకాల రోగాలతో గిరిజనులు పడే కష్టాలు, గాలిలో దీపాల్లా ఆరిపోయే ప్రాణాలు ఆయనకు గుండె కోత మిగిల్చేవి. ఆ పరిస్థితుల్లో మార్పు తేవాలనే లక్ష్యంతో కష్టపడి చదివి వైద్యుడయ్యారు. ములుగు జిల్లా వైద్యాధికారిగా పదోన్నతిని పొందారు. తన మూలాలను మర్చిపోలేదు. నిరుపేదలకు వైద్యం అందించడం కోసం ఇప్పటికీ తానే స్వయంగా కిలోమీటర్ల కొద్దీ అడవుల్లో నడిచి వెళ్లి గిరిజనులకు వైద్య సేవలు అందిస్తున్నారు. ఆయనే ములుగు జిల్లా వైద్యాధికారి డాక్టర్ అల్లం అప్పయ్య.
జ్వరం వచ్చింది అని అనిపిస్తే వర్షం ఉండని ఏమన్నా చిలక ముక్క ఏదో ఉందటగా వచ్చి అక్కడ ఉండాలి.
ఇటీవల ములుగు జిల్లాలోని వాజేడు మండలం కేంద్రానికి 16 కిలోమీటర్ల దూరంలో ఉన్న పెనుగోలు గ్రామానికి వైద్య సిబ్బందితో కలిసి పలు వాగులు, కొండలు కర్ర సాయంతో దాటుకుంటూ వెళ్లి వైద్యం అందించారు. అసలే వర్షాకాలం కావడంతో వర్షాన్ని సైతం లెక్క చేయలేదు. అలానే వర్షంలో తడుచుకుంటూ గిరిజన గ్రామాల్లోకి వెళ్లారు. సీజనల్ వ్యాధుల ముప్పు పొంచి ఉందని అవగాహన కల్పించడంతో పాటు ముందస్తు వైద్య పరీక్షల నిర్వహణ, మందులు, దోమతెరలు పంపిణీ నిమిత్తం వారి కోసం తన వైద్య బృందంతో కలిసి ప్రయాణించారు. ఒకరోజు వారితోనే ఉంటూ కష్ట నష్టాలు తెలుసుకుంటూ బస చేశారు. బుధవారం ఉదయం శిబిరం ఏర్పాటు చేసి వైద్య పరీక్షలు నిర్వహించారు. గ్రామంలో ఇద్దరికి మలేరియా నిర్ధారణ కావడంతో వారికి ఔషధాలు అందించారు. గ్రామంలో ఇంటింటికి తిరిగి దోమతెరలు, మందులు అందించి వ్యాధులపై అవగాహన కల్పించారు. అతని వెంట వైద్యాధికారి, సహాయకుడు, ఎక్స్రే టెక్నీషియన్ తదితరులు ఉన్నారు. అయితే వర్షాన్ని సైతం లెక్క చేయకుండా వైద్యం అందించిన అప్పయ్య గారి గురించి చూస్తే ఆయన నిరుపేద కుటుంబంలో ఆదివాసీ గిరిజనుడుగా ములుగు జిల్లాలోని అంకనగూడెం గ్రామంలో జన్మించారు. పేదరికం కారణంగా ప్రభుత్వ పాఠశాల, కళాశాలల్లోనే చదివారు. ఎక్కువ కాలం వసతి గృహాల్లోనే పెరిగారు. అప్పయ్య గారు ఎంబీబీఎస్ చదువుతున్న రోజుల్లోనే ఏజెన్సీ గ్రామాల్లో విష జ్వరాలు, సీజనల్ వ్యాధులపై స్పందించి చర్యలు తీసుకోవాలని కోరుతూ జిల్లా కలెక్టర్లు ఉత్తరాలు రాసేవారు. వారి బాధలను చూసి చలించేవారు. ఎంబీబీఎస్ పూర్తయ్యాక ప్రభుత్వ సర్వీసులో చేరి గ్రామీణ ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్నారు. ఆయన వరంగల్ డిఎంహెచ్ఓ అయినప్పటికీ కొత్తగా ఏర్పడిన ములుగు జిల్లాలో వైద్య సేవలు అందించేందుకు డిప్యుటేషన్పై డిఎంహెచ్ఓగా పనిచేస్తున్నారు. ఎంతటి కష్టమైనా భరించి జిల్లాలో మారుమూల ప్రాంతాల్లో ప్రయాణ సహకారం లేని గ్రామాలకు కిలోమీటర్ల కొద్దీ కాలినడకన వెళ్లి వైద్య సేవలు అందిస్తుంటారు. ఎంతో మంది ఉన్నతాధికారుల నుండి గొప్ప స్థాయిలో పేరు పొందారు. చాలా మంది నూతన వైద్యులకు వైద్య వృత్తికి ఆదర్శంగా నిలుస్తున్నారు డాక్టర్ అప్పయ్య.